కలుపుకు అయితే 500 అవుతాయి, ముందుకు పై ముందుకు 500 అవుతాయి, విత్తనాలు 500 అవుతాయి.
మొత్తం 1500 రూపాయలు పెట్టుబడి అయితే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కుంచనపల్లి గ్రామము, తాడేపల్లిగూడెం మండల కేంద్రము, గుంటూరు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ప్రసంగరావు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఈ కుంచనపల్లి గ్రామం అనగానే ఈ విజయవాడ, గుంటూరు జిల్లాల్లో ప్రత్యేకమైన ప్రాంతంగా, ప్రత్యేకమైన గ్రామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ప్రతి రైతు కూడా ఆకుకూరలని ప్రత్యేకంగా సాగు చేస్తుంటారు. ఈ గ్రామం మొత్తం, ఈ ప్రాంతం మొత్తము కేవలం ఆకుకూర ప్రత్యేకమైన ప్రాంతంగా చెప్పుకోవచ్చు. పాలకూర, కొత్తిమీర, మెంతంకూర, పుదీనా, గోంగూర వంటి అన్ని రకాల ఆకుకూర పంటలు 365 రోజులు సాగు చేస్తూ ఉంటారు. తక్కువ సమయంలోనే పంట చేతికి దిగుబడి వచ్చినటువంటి ఆకుకూర పంటలు సాగు చేసి రైతులు ప్రతిరోజు ఆదాయ మార్గంగా మార్చుకుంటున్నారు. మరి ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఈ ప్రసంగరావు గారు రైతు వచ్చేసి అనేక రకాల ఆకుకూరలు సాగు చేస్తున్నారు. ఇందులో ముఖ్యమైనటువంటిది తోటకూర పంటగా చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు అయితే తోటకూర పంటను ఏ విధంగా సాగు చేసుకోవచ్చు, విత్తన ఖర్చు ఏ విధంగా అవుతుంది, ఎన్ని కిలోల విత్తనం ఒక ఎకరాకి సాగు చేసుకోవచ్చు, ఇంత విస్తీర్ణంలో ఈ యొక్క తోటకూరను సాగు చేస్తున్నారు, మార్కెట్లో తోటకూరకి ఏ విధంగా డిమాండ్ ఉంది, ఎన్ని రోజులకి చేతికి వస్తుంది పంట, పెట్టుబడి ఏ విధంగా అవుతుంది, ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుందంటే పూర్తి సమాచారం ప్రసంగరావు గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రసంగరావు గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే. నా దాదాపు 30 సంవత్సరాలు దాటిద్ది.
30 సంవత్సరాలు దాటింది వ్యవసాయం చేయబట్టి. ఏమేమి పంటలు పండించారు 30 సంవత్సరాలు?
ఇవన్నీ ఆకుకూరలే.
ఓన్లీ ఆకుకూరలేగా, వేరేం పండియారు?
అది వరకు మిరప తోటలు, పూల తోటలు వేసాం కానీ అవి మానేసి ఇప్పుడు ఆకుకూరలోకి వచ్చాం.
ఓన్లీ ఆకుకూరలకు వచ్చారు అన్నట్టు. ఈ ఆకుకూరలు సాగు చేస్తుంటారు
5 రకాల సాగు చేస్తాం కంపల్సరీగా.
5 రకాలు. ఏమేమి సాగు చేస్తుంటారు?
ఫస్ట్ గోంగూర, 2 తోటకూర, 3 పాలకూర, 4 సుక్కూర, 5 పుదీనా.
ఫస్ట్ గోంగూర, ఓకే ఓకే, 5 పుదీనా. ఇవి లైన్గా స్టెప్ బై ఇంపార్టెన్స్ అన్నట్టు. ఈ ఐదిట్లో ఎక్కువ ఏది చేస్తారు? ఫస్ట్ ఎక్కువ గోంగూర.
ఎక్కువ గోంగూర, తోటకూర,
మామూలుగా డిమాండ్ కూడా ఎక్కువ గోంగూరకే ఉంటుందా?
తోటకూర గోంగూర రెండింటికి ఉంటుంది.
తోటకూర గోంగూరకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ తోటకూర వేస్తారు కదా, ఇది ఎంత విస్తీర్ణంలో వేసుకోరు ఈ తోటకూర?
మా 5 సెంట్లు 3 సెంట్లు. అది
3 సెంట్లలో వేసుకోరు తోటకూర. 3 సెంట్లలో మీరు తోటకూర వేసుకుంటారు కదా, ఇట్లా విత్తనం ఎంత సరిపోతుంది?
3 సెంట్లకు వచ్చి 2 కేజీన్నర పడుతుంది.
3 సెంట్లకు వచ్చేసి కేజీన్నర విత్తనం పడుతుంది.
కేజీన్నర విత్తనాలు
ఎంత కేజీ?
సెంటుకి అర కేజీ వచ్చి 3 సెంటు కంటే 3 అర కేజీలు కేజీన్నర పడుతుందిగా.
సెంటుకు వచ్చేసి అర కేజీ. అవును, కేజీన్నర పడుతుంది. ఎట్లా మార్కెట్లో రేట్ ఎట్లుంటుంది మనకి కేజీ తోటకూర?
విత్తనాలు కొనుబాటు రేటా?
విత్తనాలు
విత్తనాలు ఒక రకం ఉందాయా శివ, 200 ఉండొచ్చు, 500 ఉండొచ్చు. ప్రస్తుతానికి 400 ఉంది ప్రజెంట్లో
కేజీ 400 రూపాయలు తోటకూర విత్తనం అన్నట్టు.
విత్తనాలు ఇప్పుడు కొనుబడి.
ఎట్లా మీరు హైబ్రిడ్ రకాలు ఉంటాయి?
హైబ్రిడ్ నాటు కూడా ఉంటాయి, 2 రకాలు ఉంటాయి.
హైబ్రిడ్ రకం.
హైబ్రిడ్ అంటే కొంచెం రేట్ ఎక్కువ, నాటు అంటే ఒక 100 డిఫరెన్స్, 50 100 డిఫరెన్స్గా ఉంటుంది.
అచ్చా, హైబ్రిడ్కి నాటు రకాలకు 100 రూపాయలు తేడా ఉంటుంది అన్నట్టు.
హైబ్రిడ్ ఎక్కువ రేటు.
హైబ్రిడ్కి 100 రూపాయలు ఎక్కువ.
కాకపోతే రావడం కూడా 10 రోజుల ముందు వస్తుంది. అది నెలకు నాటు విత్తనం వచ్చిందనుకో, ఇది 20 రోజులకు వచ్చింది.
నాటు విత్తనం ఏమో కొన్ని ఎక్కువ రోజులకు దిగుబడి వస్తుంది,
ఇది 20 రోజులకు వచ్చింది, 10 రోజుల ముందు వచ్చింది ఇది.
10 రోజుల ముందే వచ్చేస్తుంది.
అందువల్ల విత్తనాల రేటు కూడా పెరుగుదల ఎక్కువ.
ఓకే, ఇది తోటకూర ఎన్ని రోజుల పంట మొత్తం? మనం ఒకసారి విత్తనం ఇట్లా చల్లుకుంటాం కదా, 20 రోజుల పంట.
20 రోజులు నాన్న, 20 రోజులు శివ.
20 రోజులకు కోసేస్తారు. అంటే విత్తనాలు చల్లిన 20 రోజులు
20 రోజులకు వస్తే 10 రోజులకు వస్తాం, నెల పడుతుంది దగ్గర దగ్గర.
మొత్తం నెల రోజుల పంట. అంటే విత్తనాలు చల్లిన తర్వాత ఎన్ని రోజుల వరకు మన కటింగ్ రెడీ అయిపోతుంది?
ఇది 20 రోజులకి, తర్వాత 10 రోజులకి మనం పికటం అయిపోద్ది.
20 రోజులకు స్టార్ట్ అవుతుంది, 10 రోజుల వరకు పీకన అయిపోతుంది. మొత్తం నెల రోజులలో ఫినిష్ అయిపోతుంది.
నెల రోజులు ఫినిష్, 1 మంత్.
1 మంత్ క్రాప్ అన్నట్టు.
అవును, ఏ ఆకుకూర అంతే.
ఓకే. ఏ ఆకుకూర అయినా అంతే,
చుక్కూర పాలకూర మాత్రం ఒక 10 రోజులు ఎక్స్ట్రా, 40 రోజులు.
సుక్కకూర పాలకూర 40 రోజులు 45 రోజులు వస్తుంది.
40 కాదు, 40 రోజులే. ఇది 40 44 మంత్ అనుకో, 1 మంత్ అనుకో తోటకూర, అది మాత్రం 40 రోజులు, పెంపు తక్కువ, 10 రోజులు ఎక్స్ట్రా పట్టింది.
అచ్చా అచ్చా. ఓకే. ఇప్పుడు మీరు తోటకూర విత్తనాలు చల్లుకోవడానికన్నా ముందు భూమిని ఏ విధంగా తయారు చేసుకుంటారు? ఇక్కడ మీరు ఫస్ట్ ట్రాక్టర్తో దున్నుకుంటారు.
దున్నుకోవటమ్మా టాటర్లతోనే దున్నించాలి.
దున్నేసుకొని ఇట్లా బిట్ల బిట్లలాగా చేసుకుంటారేమో.
బిట్లు అంటే 2 సెంట్లు మినిమం. ఒక మడి అంటారు, మేము మడి అంటాం, దీన్ని మడి అంటారు. సెంటున్నర మినిమం 2 సెంట్లు లోపు ఉంటుంది.
ఒక్కొక్క మడి సెంటు సెంటున్నర ఉంటుంది అన్నట్టు.
సెంటు ఉండదు, సెంటున్నర పైన, 2 లోపు, 2 లోపు సెంటున్నర పైన.
సెంటున్నర పైన ఒక్కొక్క మడి.
సెంటు అంటే చిన్న చిన్న మొదలు బాగా.
అదే అదే. ఇప్పుడు మీరు తోటకూర మీరు హైబ్రిడ్ వేస్తున్నామని చెప్తారు కదా, తోటల కూర ఎర్ర తోటకూర ఉంటుంది, తెల్ల తోటకూర ఉంటుంది కదా,
మీది ఇది కామన్గా ఇదే మేము వాడేది, మేము పండించేది.
ఈ పచ్చ తోటకూరనే వేస్తారు నార్మల్గా.
అవును.
ఇదే మీకు డిమాండ్ ఉంటుంది మార్కెట్లో. ఇప్పుడు విత్తనాలు చల్లుతారు కదా.
ఎర్ర తోటకూర 5గురు కొంటే ఇది 100 మంది కొంటారు.
అచ్చా అచ్చా. అది 5 మంది కొంటే ఇది 100 మంది కొంటారు.
100 మంది ఎక్కువ వ్యాపారం అది చేసేది ఇది, అది 5గురు కొంటారు.
అవును. అచ్చా, ఈ తోటకూరకు డిమాండ్ బాగుంటుంది అన్నట్టు.
డిమాండ్ అంటే దీన్ని అంత సోక ఉండదు, దీన్ని అంత గిరాకు ఉండదా. డిమాండ్ దీనికి ఉంటుంది, దీనికి దీంట్లో సోక ఉంటుంది.
అచ్చా అచ్చా. ఇంకోటి, ఇప్పుడు మీరు ఇట్లా విత్తనాలు చల్లుతారు కదా, భూమి రెడీ చేసుకున్నాక తర్వాత మెత్తగా దున్నుకుంటారేమో ట్రాక్టర్ తోటి,
దున్నితే అవును, గొర్రెలాక్కోవాలి, చేతి గొర్రె అనేది ఉంటుంది.
చేతి గొర్రెతోటి ఇట్లా మీరు అచ్చా,
అలా బూడి విత్తనాలు బూడేలాగా విత్తనాలు మట్టి కింద చల్లుకుంటామా, అప్పుడు నీళ్ళ కింద పడిపోతే నీళ్ళు తడంగా తడి పెట్టగానే 5వ రోజు మొలక.
అర్థమే. అవును. మీరు విత్తనాలు చల్లినాక ఎన్ని రోజులకు తడి పెడతారు?
ఆ రోజే ఒక రోజు అన్నైతే మనకు మంచిది.
ఆ రోజే తడి పెట్టే.
నేల మీద విత్తనం వండితే మొలక పూర్తిగా మలిసిద్ది.
ఓకే. ఎన్ని రోజులకు మొలక వస్తుంది మనకి తోటకూర?
3 నుంచి 5 వరకు, 5 రోజుల వరకు ఏ కూర అయినా ఆకుకూర అయినా సరే.
3 నుంచి 5 రోజులలో మొలక వచ్చేస్తుంది. ఏ కూర అయినా 3 నుంచి 5 రోజులకి మొలక వచ్చేస్తుంది.
పుదీనా అయితే నాటుతామయ్యా, ఏరు నాటుకోవడం, అది దానికి విత్తనం ఉండదు.
అచ్చా, ఓకే.
అదమ్మా. పుదీనా అయితే కోసామనుకో గుచ్చుకోవటం అలాగా.
పుదీనా అయితేనేమో తీసుకొచ్చి ఆడ పెట్టేస్తారు. అవును, అంట్లలాగా. ఈ తోటకూర తెలుసు తెలుసు.
వరి నాటు ఎప్పుడన్నా చూసిండ్రా? అదే టైప్లో గుచ్చుకోవడం, అది నాటు అంటారు దాన్ని.
అదే ఓన్లీ పుదీనాకు మాత్రం, పుదీనాకి విత్తనం ఉండదు,
దానికి విత్తనం మాత్రం ఉండదు, మిగతా అన్ని A to Z అన్ని విత్తనాలే.
అన్ని ఆకుకూరలకి విత్తనాలే.
అది సంగతి.
ఓకే. ఇప్పుడు మీరు తోటకూర మీరు 30 రోజుల పంట అని చెప్పారు, 20 రోజులకు రెడీ అవుతుందని చెప్పారు కదా, 10 రోజులు పీకుతారు కదా, సింగిల్ టైం కదా, మళ్ళీ ఇంకోసారి వస్తుందా?
10 రోజుల్లో పీకటం అయిపోతుంది పూర్తిగా. తోట చేసింది పాలకూర మార్చుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం తోటకూర అవ్వదు, రకం మార్చుకోవాలి, మళ్ళీ ఐటమ్ మార్చుకోవటం.
అచ్చా, తోటకూర రాదన్నట్టు ఒకసారి. అచ్చా, ఏ భూమిలో అయితే మనం తోటకూర వేసినామో అలా మళ్ళీ తోటకూర, కానీ మళ్ళీ తోటకూర వేయదు.
దాన్ని గోంగూర చల్లుకోవచ్చు ఓన్లీ. ఆహా, అట్లా రాదు, అట్టా మొలక మంచిది కానీ తొందరగా ఎదుగుదల ఉండదు అక్క.
ఆహా, ఎదుగుదల ఉండదు. అంటే ఒక మడిలో ఏ పంట వేసినామో మళ్ళీ అదే దాంట్లో మార్చాలన్నట్టు.
మళ్ళీ మార్చాలి. ఒకసారి తోటకూరమ్మా కామన్గా ఉదాహరణ చెబుతున్నా, తర్వాత పాలకూర, తర్వాత గోంగూర, ఎవరిష్టం వాళ్ళదే.
అట్లా మార్చుకుంటే వేయాలన్నట్టు వేసిన.
సంవత్సరం వారంతా చేసుకోవచ్చు, 1 ఇయర్ అంతా మార్చుకోవచ్చు అట్లాగా.
ఓకే. ఇప్పుడు మీరు ఈ 3 సెంటర్లు వేసుకోరు తోటకూర, ఎన్ని కట్టలు కడతారు యావరేజ్గా?
అట్లా అంటే మేము ఐడియా చెప్పలేము. 3 సెంట్లు వచ్చి దాదాపు 3,000 కట్ల అయ్యిద్ది తప్పకుండా.
యావరేజ్గా మీ 3000 కట్టలు ఈజీగా అవుతాయి దిగుబడి. మీరు ఎట్లా కట్ట ఎట్లా అమ్ముతారు మీరు?
కట్ట అయితే 200 ఉంటుందమ్మా.
బాగా రేట్ అయితే గిరాకీ అయితే
అంటే ఒకటి పెద్ద కట్ట కడతారు మీరు.
పిరమ అయితే ఇస్తున్నాయిలే, సేమ్ సేమ్ ఇదే సైజు.
ఈ సైజు కడతారు. ఒక కట్ట
3000 వచ్చింది, 3 సెంటు వచ్చి సెంటుకి 20 కాడికి.
3000 కట్టలు వస్తాయి.
అదే డౌన్ మార్కెట్ అయితే రూపాయి 3000 వస్తాయి డబ్బులు,
ఒక కట్ట ఎంత అమ్ముతారు మీరు మార్కెట్లో?
రూపాయి అమ్మా.
రూపాయికి ఒక కట్ట అమ్ముతారు. మీ
అదే గిరాకీ ఉంటే టైం బాగుంటే 2 రూపాయలు అమ్మవచ్చు.
ఒక్కొక్క కట్ట 2 రూపాయలు కూడా అమ్మవచ్చు. ఇంత ఇంత పెడతారేమో
అదే కట్ట కట్ట బిగుతానికి బురద ఉంది, పీకతానికి కుదరదులే.
కట్ట. అదే కట్ట కట్టి మీరు రబ్బర్ బ్యాండ్లు వేసేస్తారా దానికి?
రబ్బర్ బ్యాండ్ కొస ఉంటుందమ్మా,
కొసలు పురుకొస తాడు, సుత్తి తాడు, సుత్తి తాడుతోటి కట్టేస్తారేమో కట్టని.
చిన్న తాళే కొస్తా ఉంటాం. సైజు కోయించుకొని
ఎప్పుడు కోస్తారు తోటకూర? ఏ టైంలో కోస్తారు?
3 నుంచి 6 వరకు సాయంత్రం
సాయంత్రం 3 నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే.
ఎనీ టైం కోస్తారు. ఉదయం పగల బయలు మార్కెట్కి వెళ్తాయి, అది రైతు బార్ల వ్యాపారం ఫ్రెష్గా ఉంటుంది.
ఆహాహా, అవునవును.
మాదైతే సాయంత్రం మా క్లారిటీ 3 to 6.
Okay, ఆ టైం తెంపేసి మళ్ళీ అదే రోజు మార్కెట్కి వేస్తారా?
6 తెల్లవారుజామున మళ్ళీ
నెక్స్ట్ పొద్దుగాల మార్కెట్కి వేస్తారు.
మరి 24 అవర్స్ గడుతుందిగా.
ఎక్కడ వేస్తారు మార్కెట్? ఎక్కడ ఉంది మీకు?
కాళేశ్వరం మార్కెట్ విజయవాడ ఐడియా ఉందా?
కాళేశ్వరం మార్కెట్ ఎక్కడ? అవునవును, విజయవాడ.
వన్ టౌన్
అవును, అక్కడ కాళేశ్వరం మార్కెట్లో మీరు మార్కెట్లో వేస్తారు.
కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది కదమ్మా, దానికి ఆపోజిట్లో ఉంటుంది కాళేశ్వరం మార్కెట్.
అవును అవును
ఫేమస్ మా తల్లి మార్కెట్ అంటారు, బాగా పెద్ద మార్కెట్.
అవును అవును.
ఆ మార్కెట్ తర్వాత మిగతా అన్నీ ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఏర్పడినది రైతు బజార్లు,
అచ్చా, మీరు అక్కడనే వేసేస్తారు.
హోల్సేల్ వ్యాపారం.
పైసలు హోల్సేల్ ఆఫర్లో అమ్మ ఎమ్మటే పైసలు ఇచ్చేస్తారా?
మా వ్యాపారం ఎప్పుడు తెలుసా? 3 to 5 వరకు.
సాయంత్రం పూట, ఉదయం అంటే మీరు సాయంత్రం 3 నుంచి 6 గంటల వరకు తెంపుతారు, మళ్ళీ నెక్స్ట్ ఉదయాన్నే పంపించేస్తారు.
తెల్లవారుజామునమ్మా. మరి అన్నం తిని పడుకుంటాం తెల్లవారుజాము దాకా. మార్కెట్కి 3ంటికి వెళ్ళిపోతాం, ఆటోలో సరిగేసి వెళ్ళిపోతాం, మూటలు వెళ్ళిపోతాయి.
ఆడేసి.
మన కొట్టులో వెళ్ళిపోతాయి అక్కడికి.
అచ్చా, తోటకూర సాగు చేస్తారు కదా, ఈ 3 సెంట్లల్లో మీరు ఎంత పెట్టుబడి పెడితే ఎంత మిగులుతుంది మీకు యావరేజ్గా?
సెంటుకు వచ్చి దాదాపు 500 పైనే పడిద్ది.
500 రూపాయలు పెట్టుబడి పెడితే
కూలి మాత్రం 500 అవుతుంది, 1000 రూపాయలు మాకు క్లారిటీ.
1000 రూపాయలు క్లారిటీగా ఉమ్.
500 మందులు 500 పడినాయా?
ఉమ్.
3 ఏళ్ళు వస్తుంది అసలు ఖరీదు.
ఉమ్.
3 ఏళ్ళు 1500 పోతే ఎంత మిగులుతాయి?
ఓ 1500 మిగులుతాయి నెల.
మా కూలిపాటే నాన్న, ఎక్కువగా మిగలవు.
అవును, ఈ విధంగా మీకు
ఇప్పుడు వివరం చెప్పే కదా, కలుపుకు అయితే 500 అవుతాయి, ముందుకు పై ముందుకు 500 అవుతాయి, విత్తనాలు 500 అవుతాయి,
ఉమ్. ఉమ్. మొత్తం 1500 రూపాయలు పెట్టుబడి అయితే 1500 వస్తాయి అంతే.
పైన 1500 అవుతాయి. మరి భార్య భర్తలు మా కూలీ ఉండాలిగా, మా మిసెస్ ఆంటీ మేము కూలీ ఉండాలి కదా.
కరెక్ట్. అవునా సార్?
ఆ టైపు.
ఇందులో ఈ తోటకూరలో చీడపీడలు ఏమొస్తాయి? మన పురుగు రోగాలని పచ్చ పురుగు వస్తుంది.
పచ్చ పురుగు, లద్దె పురుగు అంటారు దాన్ని, లబ్బర్.
మనం ఈ 30 రోజుల సమయంలో 20 రోజుల సమయంలో ఎన్నిసార్లు కొట్టాలి ఒకసారి?
కంపల్సరీ క్లారిటీగా 10 రోజులు నెలకు వచ్చి 3 సార్లు కట్టాల్సింది, లేకపోతే ఆగదు పురుగు.
నెలకి మీరు ఈ కోసే వరకు 3 సార్లు మందులు కొడతారు.
అంతే, ప్యూర్గా వచ్చే వరకు, మార్కెట్ చేసేంత వరకు ప్రతిదానికి అంతే
ఓన్లీ పీక్ వచ్చేసరికి మనకి 3 సార్లు మందులు కొడతారు. పచ్చ పురుగు అనేది కంపల్సరీ వస్తుంది ఇందులో.
ఎక్కువ శాతం.
ఓకే, ఇది మీ తోటకూర సాగు అనుభవం. రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ప్రసంగరావు గారు సాగు చేస్తున్నటువంటి తోటకూర సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. 20 రోజుల్లోనే పంట రెడీ అవుతుంది. 20 నుంచి మిగతా 10 రోజులలో మేము పంట కోయడానికి సమయం తీసుకుంటాం. మొత్తం 30 రోజుల పంటగా చెప్తున్నారు ఈ తోటకూర పంట.
ఈ యొక్క 3 సెంట్లలో మేము దాదాపు 1500 రూపాయలు పెట్టుబడి పెట్టుకుని అయితే 1500 రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంది. ఒక కట్ట వచ్చేసి మార్కెట్లో మేము రూపాయి 2 రూపాయల వరకు అమ్ముతున్నామని చెప్తున్నారు. పెట్టుబడులు చూసుకుంటే ముఖ్యంగా విత్తనము, అదేవిధంగా కలుపు, మందులకు తప్పిస్తే పెద్దగా పెట్టుబడి ఉండదు. చాలా సులువైన పంట. మేము ఈ తోటకూరని అదేవిధంగా ఇతర రకాల కూరగాయలని సంవత్సరం పొడవునా సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరైనా సరే కొత్తగా తోటకూర సాగులోకి వచ్చినా సరే మంచి లాభాలు గల పంటగా చెప్పుకోవచ్చు. తోటకూర కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో తోటకూర సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.